మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. భార్యాభర్తల మధ్య గొడవ ఒక నిండు ప్రాణాన్ని బలిగొందని చెప్పవచ్చు. వివరాల్లోకి వెళ్తే మరిపెడ మండలం వీరారం దంట్లకుండ తండాకు సంబంధించిన మంత్రి తన భార్య లక్ష్మి ఇరువురు గొడవ పడుతున్న సందర్భంలో భార్య లక్ష్మి తమ్ముళ్ళు ఇద్దరు ఆపడానికని వెళ్ళిన తరుణంలో ఆపే ప్రయత్నం చేయబోగా ఆ ప్రయత్నంలో పండుకి తీవ్ర గాయాలు కాగా అతడిని హాస్పిటల్కి తరలించే తరుణంలో మృతి చెందడం జరిగిందని వాళ్ళ బంధువులు ఆరోపిస్తున్నారు. అసలు ఏం జరిగింది ఏందనేది వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం రండి.
నా పేరు రామ్లాల్, వెంకటేతండ ఆనేపురం మాది. రాత్రి నా వరుస తమ్ముడైన పాండు చనిపోవడం జరిగింది. ఏం జరిగిందంటే వాళ్ళ బావ అక్క ఇద్దరు కొట్టుకున్నారని తెలిసింది. తెలిసి వార్త తెలిసేసరికి వీళ్ళు ఈయన తమ్ముళ్ళు ఇద్దరు కలిసి ఆ తండాకి వెళ్ళారు. తండాకి వెళ్ళి అక్కడికి వెళ్ళి గొడవ జరుగుతున్న ప్లేస్లో మా చిన్నమ్మని అతను మంత్రి అనే అతను కొట్టేసరికి మా చిన్నమ్మని కొడతామని చెప్పి ఈయన కొట్టబోయాడు. కొట్టబోతే అతను కర్ర తీసుకొని మంత్రి అనే అతను తన మీద గట్టిగా కొట్టడంతో తల అక్కడికక్కడే పగిలిపోయింది. పగిలిపోయి అక్కడి నుంచి కార్లో హాస్పిటల్ తీసుకెళ్లారు సోమా అనే ఆర్ఎంపీ డాక్టర్ తోటి. ఇండస్ హాస్పిటల్ తీసుకెళ్ళేసరికి వాళ్ళు 1% కూడా బతకడానికి ఛాన్సెస్ లేదు అని మాకు చెప్పి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళమని చెప్పారు. గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ వెంటిలేషన్ కరెక్ట్గా లేదు, ఇక్కడ ఏం లేదు, మీరు వేరే ప్రైవేట్ హాస్పిటల్లో చూసుకోమని మాకు చెప్పేసరికి మేము ప్రైవేట్ అంబులెన్స్ కట్టించుకొని హైదరాబాద్ బయలుదేరాము. హైదరాబాద్ బయలుదేరుతుండగా మధ్యలో దారి మధ్యలో పాలేరు దగ్గరికి వచ్చి ప్రాణం అక్కడి నుంచి ఎస్ఐ గారికి ఇన్ఫర్మేషన్, అప్పుడు ఎస్ఐకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి కేసు రాయించి అక్కడి నుంచి సారేమో ఇక్కడ మహబూబాబాద్ ఏరియా హాస్పిటల్ తీసుకురమ్మని చెప్పారు. ఇక్కడికి వచ్చేసి ఈసీజీ తీసి ఎమ్మెల్సీ వాళ్ళు ఇచ్చి మార్చిలో పెట్టారు.